హాయ్ అండి, welcome to Manvik vlogs. నేనైతే నిన్న చెప్పాను కదండి మీకు, అమ్మపల్లి దగ్గరలో ఉన్న శ్రీరాముడి ఆలయానికి అయితే వెళ్ళామని చెప్పేసి. టెంపుల్ నుంచి రిటర్న్ అయ్యేటప్పుడు అయితే మిడిల్లో మనకి శివుడు ఆలయం, ఆంజనేయ స్వామి ఆలయం అయితే కనిపిస్తుంది అనమాట. ఇక్కడ నుంచి చూస్తే మనము ముందు దిగిన స్పాట్ అయితే ఉంటుంది కదా, ఫోటో దిగిన స్పాట్ అదైతే కనిపిస్తుంది అనమాట. దాని చుట్టూ కొబ్బరి చెట్లు అయితే ఉన్నాయి చూడండి, అదిగోండి. ఇక్కడైతే మొత్తం కొబ్బరి తోటనే ఉందన్నమాట. కొబ్బరి తోట ఉండడం వల్ల కింద మనము ఫోటో దిగడానికి వెళ్ళినప్పుడు అయితే ఆ స్పాట్ మొత్తం భలే లుక్ వచ్చేస్తుంది చెట్ల వల్లనే మాట. ఇదిగోండి, ఇలా చుట్టూ మొత్తం కొబ్బరి చెట్లే ఉన్నాయి. దీన్నైతే మనం కొబ్బరి తోట అనొచ్చండి, అంత పెద్దగా ఉందన్నమాట మొత్తం అయితే. మీ టెంపుల్కి రాకముందు పొలిమేర దగ్గర అయితే ఆంజనేయ స్వామి విగ్రహం అయితే ఉంటుందన్నమాట. మేము ఇప్పుడు అక్కడికే వెళ్తున్నాము, మీకు ముందు ముందు చూపిస్తాను చూడండి. మనం ఎక్కడికైనా తిరగడానికి వెళ్ళినప్పుడు ఒక దగ్గర కూర్చొని అందరు కలిసి తింటే భలే ఉంటుంది కదా. ఆ రోజు శివరాత్రి ఉండడంతో చాలామంది ఉండనమాట. ఇదే ఆ పొలిమేర దగ్గర ఆంజనేయ స్వామి విగ్రహం. అక్కడే మేము సాపేసుకొని అయితే అన్ని ఫ్రూట్స్ అయితే కట్ చేసి పెట్టేసుకున్నాం అనమాట. టైం అయిపోయింది ఈవినింగ్ అప్పటికే. శివరాత్రి రోజు వీడియో అనమాట ఇదైతే. అందరం కూర్చొని అక్కడైతే ఫ్రూట్స్ తినడం అయితే స్టార్ట్ చేసేసాము. ఇంట్లో ఎంత తిన్నా తిన్నట్టయితే ఉండదు, కానీ ఇలా బయటికి వెళ్ళినప్పుడు అయితే ఏమన్నా తీసుకొని వెళ్తే భలే తినేస్తాం కదా, ఇంకెక్కువ ఆకలి అయితే ఉంటుంది అనమాట తినాలని చెప్పేసి. Thank you for watching. Like, share, subscribe our channel. Bye bye.